BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నైంటీ ఎంఎల్ పాన్ పరాగాళ్ళు మాట్లాడితే ఎలా? షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ షాకింగ్ కామెంట్స్. ఫారూక్ నగర్ హైస్కూల్ అభివృద్ధిపై సంచలన వ్యాఖ్యలు. అభివృద్ధిపై చర్చిద్దామంటే నేను రెడీ. ఉచిత సలహాలు విమర్శలు వద్దు, దమ్ముంటే అభివృద్ధి చేద్దాం రాండి అంటూ సవాల్. మీడియా ముందు ఏవో ఫోజులు కొడితే ఫలితం ఉండదు. అభివృద్ధిపై నైంటీ ఎంఎల్ పాన్ పరాగాల మాట్లాడితే ఎలా? వాస్తవాలు తెలుసుకొని నాతో మాట్లాడితే నేను దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఏది పడితే అది మీడియా ముందు మాట్లాడుతుండటం అది వారి అవివేకమని షాద్ నగర్ ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ రంగస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఫారూక్ నగర్ ప్రభుత్వ హైస్కూల్ ఆవరణంలో జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవ సందర్భంగా కార్యక్రమానికి హాజరై విద్యార్థుల సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా హైస్కూల్ భవన దుస్థితిపై ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ వచ్చింది. ఆయన మాట్లాడుతూ నైంటీ ఎంఎల్ పాన్ పరాగాల అభివృద్ధిపై మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. గతంలో పదేళ్ల అధికారంలో ఉన్న కొందరు నాయకులు రోడ్లు వేసి డబ్బులు దండుకొని ఆ తర్వాత అభివృద్ధిని పక్కన పరిపారేశారని అన్నారు.
మా వాళ్ళని కూడా, మా బాబర్బాయ్ కానీ, మా వాళ్ళని అందరిని కూడా, మోహన్ కానీ, చిన్నాన్నని కానీ, బసవప్పని కానీ, వీళ్ళందరూ ఎంట పడ్డలే. అన్నా మీకేంది, మీరు ఒక నిఘా, మీ యొక్క చూపు ఆడ చూపెట్టండి, మిగతా అంతా నేను చూసుకుంటాను చెప్పండి. మా బాబర్ గారు కూడా ఇప్పుడే చెప్పిన, నువ్వు మెటీరియల్ తిప్పుకో, ఏమేం కావాలో చెప్పు రాసి అని చెప్పినాం. కంపౌండ్ వాళ్ళు మొత్తం బాబర్ గారు కడతారు. అందమన్ గారు.